హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే మంచి కాంబో రెసిపీ అయితే చూపించేస్తున్నాను. క్రీమీగా కొబ్బరి అన్నం అలాగే పన్నీర్ కర్రీ అనమాట. సోయా పన్నీరు చాలా బాగుంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేను ఇక్కడ మూడు చెక్కలతోని కొబ్బరి పాలను అయితే తీసుకున్నానండి. పిప్పిని సెపరేట్ చేసేసి పాలైతే తీసేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకొని ఇంకా ఒక కడాయిలో కానీ గిన్నెలో కానీ ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులు అయితే యాడ్ చేసుకోండి. అందరికీ తెలిసినవే కదా బిర్యానీ దినుసులు అనేవి. సో బిర్యానీ ఆకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, ఇంకా వెజిటేబుల్స్ మీరు ఇంకా మటరు ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. బీన్స్ కూడా వేసుకోవచ్చు. సో వీటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగాను రోస్ట్ చేసేసుకోవాలి. ఒకేసారి వేసేసాను. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేశాను. మంచి టేస్ట్ వస్తుంది కొబ్బరి పులావ్కి. ఇంక ఇక్కడ కొద్దిగా కరివేపాకు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను గరం మసాలా ఇంకా పసుపు కూడాను యాడ్ చేశానండి. సో బిర్యానీ పౌడర్ కూడాను యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గ్లాస్ పాలను ఒక రెండు గ్లాసులన్నర పాలు వరకు యాడ్ చేస్తున్నానండి. సో మీరు క్వాంటిటీ బట్టి యాడ్ చేసుకోండి. వన్ గ్లాస్కి ఇంకా హాఫ్ కప్పు రైస్ అనమాట. సో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఇక్కడ బియ్యాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. సో చిన్న గ్లాసును అయితే ఒక రెండు గ్లాసుల వరకు అయితే వేసుకున్నాను. సో బిర్యానీ అనేది ట్వంటీ మినిట్స్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది, త్వరగా రెడీ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ ఇక్కడ నేను గసగసాలు అలాగే టమాటీ ముక్కలు పేస్ట్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. ఇది నేను పన్నీర్ కర్రీకి అయితే చేస్తున్నానండి. ఈ పేస్ట్ అనేది చాలా బాగుంటుంది. గసగసాలతో చేసుకుంటే పన్నీర్ కర్రీ అనేది మసాలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోని మనం ఎప్పుడు వేసుకున్నట్టే ఇంకా ఉల్లిపాయలని చాలా ఎక్కువగా అయితే వేసుకుంటున్నానండి. పన్నీర్ కర్రీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ సోయా పన్నీర్ చేస్తున్నాను. సో వీటిని బాగా మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే సోయాస్ కూడాను హాట్ వాటర్ వేసేసి నానబెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నానబెట్టేసుకొని వాటర్ అంతా స్క్వీజ్ చేసేయాలన్నమాట. సో పన్నీర్ ఇక్కడ నేను మలాయ్ పన్నీర్ తీసుకున్నానండి, చాలా బాగుంటుంది. ఇంకా దీనికి మనం ఫ్రై చేయాల్సిన అవసరం కూడా ఉండదు, డైరెక్ట్గా కూడాను వేసుకోవచ్చు. ఇంకా వైట్ పన్నీర్ అయితే కొద్దిగా స్వాలో ఫ్రై చేసేయండి. సో ఇక్కడ నేను మలై పన్నీర్ కదా, సో అందుకే నేను ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మంచిగాను పచ్చివాసన పోయేంత వరకును వేయించేసుకోవాలి. ఇందులోని మసాలాను పసుపు, కారం, అలాగే గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కూడాను యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని మసాలాలన్నీ కూడాను బాగా వేగేలా వేయించుకోవాలి. ఎప్పుడైనా మసాలా మసాలాలు వెయ్య వేయించుకోవాలి అని అంటే నేను ఆయిల్ తక్కువ వాడతాను కదా, సో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. సో ఈ టమాటా ప్యూరీ గసగసాల పేస్ట్ని కూడాను యాడ్ చేసేసుకొని మొత్తం అంతా కూడాను బాగా వేగేలా వేయించుకోవాలన్నమాట. సో ఈ విధంగా మంచిగాను మూత పెట్టేసుకుంటే ఇంకా దగ్గరికి అయితే అయిపోతుందండి మసాలా అనేది. ఇప్పుడే సోయాస్ని అయితే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకును మంచిగా వేయించేసుకోవాలి. మసాలా అంతా పట్టేటట్లు మొత్తం అంతా కూడాను బాగా వేయించేసుకోండి. ఇలా వేయించుకున్నాక ఇంకొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నానండి. సో సాల్ట్ ఏమొచ్చి టేస్ట్కి తగ్గ అయితే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా పాలు అయితే వేసుకుంటున్నాను. ఈ పాలు ఆవు పాలు అనమాట. సో చాలా పలుచగా ఉంటాయి ఆవు పాలు అనేవి. సో పైన మీగడ ఉంది కదా, ఆ మీగడ కూడా యూజ్ చేస్తానండి నేను. అండ్ ఇక్కడ పన్నీర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇలా డైరెక్ట్గానైతే వేసేసుకుంటున్నాను. ఇంకా గ్రేవీ కోసం నేను ఇక్కడ పాలైతే యాడ్ చేస్తున్నాను. పన్నీర్ కర్రీలోని పాలని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా మధ్యలో నేను ఇక్కడ నేను మేగడైతే తీసుకున్నానండి, ఒక టూ టేబుల్ స్పూన్ మేగడ. మేగడని బాగా కలిపేసుకొని ఇందులో మిక్స్ చేసుకుంటే క్రీమీగాను చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీ అనేది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెండు కాంబో నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను, చాలా బాగుంటుంది. ఇక నేను గ్రేవీలో అయితే ఉంచేసాను అనమాట, మా పిల్లలకి చాలా ఇష్టం. So thank you.